పవర్ స్టార్ ఫ్యాన్స్ మొదలుపెట్టిన గోల ఇప్పుడు మెగాస్టార్ కాంపౌండ్ వాల్ కి చేరుకుంది. మెగా అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లానే కొత్త గోల మొదలు పెట్టారట. చిరుని ఓ సినిమా చేయొద్దంటున్నారట. రీమేక్లకు బ్రేక్ వేయమంటూ మెగాస్టార్ కి రిక్వెస్ట్లు పంపిస్తున్నారట.
మెగా ఫ్యాన్స్ ఎన్నడూ లేనిది చిరు చెవిలో జోరీగలా తయారయ్యారా? వాళ్ల కంగారుతో ఇప్పుడు మెగాస్టార్కి కంగారు పెరిగిందా? అంతా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మొదలుపెట్టిన గోలే ఇది. పవన్ ఫ్యాన్స్ ఎట్టి పరిస్థితుల్లో తమ అభిమాన హీరో రీమేక్స్ చేయొద్దని మొత్తుకుంటున్నారు. సోషల్ మీడియాలో రిక్వెస్టుల గోల పెరిగింది. తేరీ మూవీ రీమేక్ చేయొద్దనే ట్వీట్ల జోరు పెరిగింది. ఇదే ఇప్పుడు మెగా కాంపౌండ్ ని షేక్ చేస్తున్న సమస్య. పవన్ కంటే కనీసం వకీల్ సాబ్, భీమ్లా నాయక్ రీమేక్స్ రూపంలో హిట్లొచ్చాయి. అయినా తను మరో రీమేక్ చేయొద్దంటున్నారు ఫ్యాన్స్. అలాంటిది గాడ్ ఫాదర్ లాంటి రీమేక్ తో దెబ్బతిన్న చిరుని మెగా అభిమానులు ఇక రీమేక్ చేయనిస్తారా? ఫ్యాన్స్ అభిప్రాయంతో సినిమాలు చేయటం కుదరని పని. కానీ వాళ్ల రిక్వెస్టులు మరీ ఎక్కువైతే హీరోలు కూడా నిర్ణయాలు మార్చుకోక తప్పదంటున్నారు. అందుకే చిరు భోలాశంకర్ షూటింగ్కి బ్రేక్ పడేలా ఉందట. వెదలం రీమేక్ గా తెరకెక్కుతున్న ఏ సినిమా రీమేక్ వద్దు, చూసేశాం అంటూ ట్వీట్లు పెడుతున్నారు ఫ్యాన్స్. చిరుకి ఖైదీ నెంబర్ 150, శంకర్ దాదా ఎంబీబీఎస్ ఇలా చెప్పుకుంటూ పోతే రీమేక్స్ ఎన్నో కలిసొచ్చాయి. కానీ గాడ్ ఫాదర్ లెక్కే తప్పింది. కానీ ఫ్యాన్స్ మాత్రం స్ట్రైట్ మూవీ తప్ప రీమేక్ వద్దంటూ పవన్ ఫ్యాన్స్ స్థాయిలో మెగా హీరోని రిక్వెస్ట్ చేస్తున్నారు మెగా అభిమానులు.